Hello everyone, welcome to our channel. మీరు ఎప్పుడైనా carrot halwa తో విసుగు చెందారా? ఇలా ఒక కొత్త రకమైన అద్భుతమైన recipe తయారు చేసి చూడండి. అంతేకాదండి, ఇది సమ్మర్లో టీ కాఫీని మానేసి ఇది ఒక కప్పు తీసుకున్నారే అనుకోండి, రోజంతా చాలా యాక్టివ్గా ఉంటారు. అంతేకాదండి, ఇది ఉపవాసం ఉన్నప్పుడు తీసుకున్నారే అనుకోండి, ఇన్స్టెంట్ ఎనర్జీ రావడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట. ఒక్కసారి ఈ recipe ని ట్రై చేసి చూడండి. ఇటు ఖీర్ కాదు, అటు పాయసం కాదు, మధ్యలో ఉంటుంది. చూడటానికి అయితే చాలా బాగుంటుంది. ఇది చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరిపోతున్నాయి కదండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 కప్ పూల్ మకాని తీసుకోవాలండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఈ recipe కి మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్పుతోని తీసుకొని చూపిస్తున్నాను. తర్వాత దీన్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి క్రిస్పీగా అయ్యే అంతవరకు వేయించుకోవాలండి. ఇక్కడ క్రిస్పీగా అయిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఒక పూల్ మకాని తీసుకొని మనం చేతితో ప్రెస్ చేసామనుకోండి, ఇది పౌడర్ పౌడర్గా అయిపోవాలన్నమాట. ఇక్కడ చక్కగా అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ పాయింట్లోని దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నది నేను ఇక్కడ చూపిస్తున్నానండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకుందాము. తర్వాత అదే ప్యాన్లోని 1 కప్ తురిమినటువంటి carrot ని తురుమును కూడా వేసుకోవాలండి. తర్వాత దీని మీదకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోని షుగర్ను కూడా ముప్పావు కప్పును వేసుకోవాలి. స్వీట్ అన్నది కొంచెం ఎక్కువ తీసుకునే వాళ్ళు అనుకోండి 1 కప్ వేసుకోండి, కానీ ముప్పావు కప్పు షుగర్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా షుగర్ అనేది యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా కదుపుతూ షుగర్ అన్నది కొంచెం మెల్ట్ అయ్యి జ్యూసీ జ్యూసీగా వస్తూ ఉండాలండి. అంతేకాదు షుగర్లోని బబుల్స్ లాగా కూడా వస్తాయన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలోని, ఇలా రావాలి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ recipe అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి కాగబెట్టి చల్లారి పెట్టినటువంటి పాలు ఫస్ట్ 1 కప్ యాడ్ చేసి ఒకసారి తిప్పుకుంటున్నానండి. తర్వాత ఇంకొక కప్పు యాడ్ చేస్తున్నాను. ఇలా పాలు అన్నది యాడ్ చేసిన తర్వాత గోరువెచ్చని నీళ్ళల్లోని 1 అవర్ ముందు నానబెట్టినటువంటి పెద్ద సగ్గు బియ్యాన్ని ఇక్కడ నేను చూపిస్తున్నానండి. ముందుగా అయితే నేను సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను అనమాట. అది దీన్ని ఇక్కడ యాడ్ చేసి ఈ సగ్గుబియ్యం అనేది పూర్తిగా ఈ పాలల్లో బాయిల్ అయ్యే అంతవరకు మనం ఉడికించుకోవాలి. ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. ఇంకొక పక్కన మనం ముందుగా వేపుకొని చల్లారి పెట్టుకున్నటువంటి పూల మకాని ఉంది కదా, దానిలోని సగం మాత్రమే ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలన్నమాట. ఇలా ఫైన్ పౌడర్గా చేసుకున్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. దీన్ని పక్కన పెట్టుకుందాము. అందులోకి మన సగ్గుబియ్యం ఎంతవరకు ఉడికిందో ఒకసారి చెక్ చేద్దామండి. ఇక్కడ చూడండి, సగ్గుబియ్యం తీసి చూపిస్తున్నాను. ఇది ట్రాన్స్పరెంట్గా వచ్చింది కదా, అంటే సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిందనమాట.
ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పూల్ మకానీ పౌడర్ ఉంది కదండి, దాన్ని ఒక్కసారి దీనిలోకి యాడ్ చేసుకుని చక్కగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఒక్క పొంగు వచ్చే అంతవరకు బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా అవుతుంది కదా. ఇప్పుడు ఈ పాయింట్లోని ఇంకా మిగిలి ఉన్నటువంటి సగం పూల్ మకానీ కూడా యాడ్ చేసుకొని ఇంకొక పొంగు వచ్చే అంతవరకు చక్కగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత దీనిలోకి ఇంకొక హాఫ్ కప్పు కాగపెట్టి చల్లారపెట్టినటువంటి పాలను యాడ్ చేసుకోవాలి. పాలను యాడ్ చేసిన తర్వాత పాలన్నవి ఒక పొంగు వచ్చే అంతవరకు ఉడికించుకోవాలన్నమాట. అంతేకాదండి, ఈ recipe కి టోటల్గా అయితే 2.5 కప్ మిల్క్ని యాడ్ చేసుకున్నాము. ఇలా పాలన్నవి మరుగుతూ ఉంటాయి. మరొక పక్కన పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దానిలోకి 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి అన్నది కొంచెం మెల్ట్ అయిన తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి బాదం పలుకులు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. అంతేకాదు ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేవి మీ ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, బాదం జీడిపప్పులు చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. వీటిని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పాయసంలోకి వేసుకుందాం. అయితే నేను అన్నీ వేయట్లేదండి, కొన్ని పక్కన పెట్టుకున్నాను. పైన గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని ఇలా వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ ఒకసారి చక్కగా కలుపుకొని ఒక నిమిషం అయిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. ఇలా డిష్ అవుట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి గార్నిష్ చేసుకోవటమే ఫ్రెండ్స్. అంతేనండి. ఎప్పుడైనా కానీ carrot halwa తిని బోర్ కొడితే ఒకసారి ఇలా ట్రై చేయండి, కొత్త recipe. అంతేకాదండి, ఉపవాసం ఉండేటప్పుడు కూడా ఇలాంటి మంచి recipes తీసుకుంటే రోజంతా యాక్టివ్గా ఉండొచ్చు. టీ కాఫీ బదులు ఈ వేసవకాలంలో ఇలాంటి ఎనర్జీ recipes తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఈ recipe ని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదండి, ఇలాంటి మంచి మంచి recipes కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.